కృష్ణా జిల్లా పెనమలూరులోని కానూరు మురళీనగర్లో ప్రజా రైతు బజార్ ప్రారంభోత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే బోడే ప్రసాద్ పాల్గొని స్వయంగా కూరగాయలు అమ్మారు. ఈ సందర్భంగా ఎన్నో ఏళ్లుగా నిరుపయోగంగా ఉన్న షెడ్ను రైతు బజార్గా ఏర్పాటు చేశామని ఎమ్మెల్యే తెలిపారు. గతంలో దీన్ని డంప్ యార్డ్గా ఉపయోగించారన్నారు. ఈ రైతు బజార్లో ఉన్న ప్రతి షాప్ వారికి హెల్త్ పాలసీ కట్టబోతున్నట్లు తెలిపారు. ఇది ఇక్కడ ఉన్న పేదవారికి బాగా ఉపయోగకరంగా ఉంటుందన్నారు. త్వరలో కానూరులో మరో రైతు బజారు ఏర్పాటు చేయబోతున్నట్లు తెలిపారు.
ఈరోజు చాలా రోజులు ఈ మున్సిపాలిటీలో ఈ డూమ్ని ఇక్కడ చెత్త డంపింగ్ యార్డ్గా ఇక్కడ కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. అయితే ఏ విధంగా ఉపయోగించుకోవాలో ఇప్పుడు దాకా తెలవాల, ఏం చేస్తే బాగుంటుంది అని చెప్పేసి చాలా రోజుల నుంచి ఆలోచించి చేస్తా ఉన్నాం. అనుకోకుండా మనం ఒక ఆలోచన వచ్చి ఈ మురళీనగర్ ఏరియాలో మధ్యతరగతి కుటుంబాలు ఎక్కువగా ఉంటా ఉన్నారు. ఇటు విజయవాడకి, ఇటు మన రాయగడ మున్సిపాలిటీ కానూరులో ఈ చుట్టుపక్కల ఎక్కడా కూడా రైతు బజార్ లేదు. దాదాపు నాకు తెలిసి ఇక్కడ 30-40 వేల మంది పాపులేషన్ ఇక్కడ ఉంటా ఉన్నారు. అందరూ కూడా మరి దూరం వెళ్ళి కూరగాయలు తెచ్చుకోవడం కానీ, దగ్గరలో అందుబాటులో ఉన్న వ్యాపారస్తుల దగ్గర కానీ ఎక్కువ ధర చెల్లించి కూరగాయలు తెచ్చుకుంటా ఉన్నారు. ప్రజలకి ఉపయోగపడే విధంగా ఇక్కడ ఒక రైతు బజార్ పెడితే బాగుంటుంది అని చెప్పేసి.